హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి విడుదల చేస్తారు అని చెప్పి చాలామందికి కూడా ఒక డౌట్ అయితే ఉందన్నమాట. సో నేను మీకు ఈ వీడియోలో కొత్త పెన్షన్ల గురించి చెప్తాను, అవి ఏ నెలలో విడుదల చేస్తారనేది కూడా చెప్తాను. ఇక్కడ మీరు స్క్రీన్ మీద ఒకటి చూడవచ్చు, తొంభై మూడు వేల మందికి కొత్త పెన్షన్లు మే నుంచి అని చెప్పున్నారు కదా. ఈ పెన్షన్లు అనేటివి అన్ని రకాల పెన్షన్లకు సంబంధించి విడుదల చేస్తున్నారా లేదా ఒకే కేటగిరీకి సంబంధించిన పెన్షన్ల గురించి విడుదల చేస్తున్నారా అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయడం ద్వారా చాలామందికి కూడా ఈ సమాచారం అనేది అర్థమవుతుంది. సో ఈ యొక్క వీడియోలో పెన్షన్ల గురించి మాత్రమే టాపిక్ అనేది ఉంటుంది. ప్రజెంట్ పెన్షన్ల గురించి ఏం జరిగింది, సో జరగబోయేది ఏంది అనేది కూడా చెప్తాను, ఓకేనా? సో మీరు తప్పకుండా లైక్ చేసి పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకూడదు అనుకుంటే వీడియోని టూ ఎక్స్ స్పీడ్లో చూడండి, ఓకేనా? స్పీడ్గా అయిపోతుంది వీడియో, ఓకేనా? సో ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో రాష్ట్రంలో గత నెలలో వచ్చేసి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే ఒక ప్రకటన అయితే చేశారనమాట. సెర్ఫ్ అధికారి అనమాట ఈయన. సో ఈయన ఏం చెప్పారంటే తొంభై మూడు వేల మందికి కొత్త పెన్షన్లను ఇస్తామని చెప్పారు. అయితే ఇక్కడ తొంభై మూడు వేల పెన్షన్లు అనేటివి కేవలము ఒక కేటగిరీకి సంబంధించి మాత్రమే విడుదల చేయబోతున్నారనమాట. అంటే వితంతువులకు మాత్రమే ఈ యొక్క పెన్షన్లు అనేటివి విడుదల చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి నెల కూడా స్పౌస్ పెన్షన్లు అనేటివి రిలీజ్ చేస్తుంది గవర్నమెంట్. సో రిమైనింగ్ వాళ్ళకి ఎందుకు చేయడం లేదు అనే ప్రతిపాదన అనేది ఎక్కువగా రావడంతో మే నెలలో తొంభై మూడు వేల మంది దాదాపు గతంలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ లిస్ట్ అనేది ఉంటుంది కదా, గవర్నమెంట్ డేటా అనేది. సో ఆ డేటాలో ఉన్నటువంటి వాళ్ళు దాదాపు తొంభై మూడు వేల మందికి అయితే కొత్త పెన్షన్లను మే నెలలో అందిస్తామని చెప్తున్నారు. అయితే ఇది జరగవచ్చా జరగదా అనేది తర్వాత విషయం, కాకపోతే చెప్పారు, అది వరకు మనకు తెలుసు అన్నమాట ప్రస్తుతానికి. అలానే ప్రజెంట్ చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సంబంధించి అదేవిధంగా పదహైదు వేల రూపాయల పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఈ యొక్క వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది కదా, మే నెలలో అంటే ఈ యొక్క మార్చ్ థర్టీ ఫస్ట్కి అయితే ఎండ్ అయిపోయింది అనమాట. సో వెరిఫికేషన్ చేసినటువంటి పేర్లలో చాలామంది పేర్లు అనేటివి ముఖ్యంగా పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళలో చాలామంది పేర్లు అయితే తొలగించారని చెప్తున్నారు, లేదా ఆ పెన్షన్లను హోల్డ్ చేశారని చెప్తున్నారనమాట. వాళ్ళకి ఈ నెలలో ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేటివి సబ్మిట్ చేస్తే ఎవరికైతే ఈ ఏప్రిల్ నెలలో పెన్షన్ అనేది రాలేదో పదహైదు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు లేదా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేటివి ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మీకు వచ్చే నెల అంటే మే నెలలో పెన్షన్ అనేది కంటిన్యూ చేయ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఎవరికైతే పెన్షన్స్ అనేటివి హోల్డ్ చేశారో తనిఖీలు చేసి, లేదా వాళ్ళు కనుక ప్రాపర్ డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేయకపోతే ఆ పెన్షన్లను తొలగిస్తామని చెప్తున్నారు. ఇది ఒక పార్ట్ అన్నమాట, అంటే పెన్షన్ వెరిఫికేషన్ చేసిన వాళ్ళకి సంబంధించి. అలానే ఈ నాలుగో తేదీ నుంచి అయితే సదరం సర్టిఫికెట్ల కొరకు అంటే దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి లేదా ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్లకు సంబంధించి సదరం స్లాట్స్ అనేటివి ఓపెన్ అయినాయి. సదరం స్లాట్స్ ఓపెన్ అయిన వెంటనే కూడా దాదాపు మూడు రోజుల్లోనే స్లాట్స్ అన్నీ కూడా బుక్ అయ్యాయని చెప్పి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అది నేను మీకు ఆల్రెడీ మా Telegram channel చెప్పాను. నైంటీ పర్సెంటేజ్ స్లాట్స్ అనేవి బుక్ అయిపోయాయి అని చెప్పి వచ్చిందనమాట అప్డేట్ గవర్నమెంట్ నుంచి. సో ఎవరైనా సరే ఈ సదరం స్లాట్స్ కనుక బుక్ చేసుకోకపోయినట్లయితే తర్వాత మూడు నెలల తర్వాత మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు బుక్ చేస్తున్నటువంటి ఈ యొక్క స్లాట్స్ వచ్చేసి ఈ యొక్క ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించిన స్లాట్స్ అనేవి బుక్ అవ్వడం జరిగిందనమాట. సో నేను మీకు ఫస్ట్ నుంచే చెప్తున్నాను, మీరు వెంటనే కూడా సచివాలయంకి వెళ్ళి లేదా మీ సేవకు వెళ్ళి ఒక ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి మీరు ఈ యొక్క సదరం స్లాట్స్ అనేది బుక్ చేయించుకోండి. మీరు కనుక వికలాంగత్వం కలిగి ఉండి పెన్షన్ అనేది పొందకుండా ఉండినట్లయితే సో అని చెప్పి చెప్పాను. చాలామంది కూడా చూశారు, అప్లై అయితే చేసుకున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళు హ్యాపీనే, అప్లై చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ మంత్లో మీకు అవకాశం అయితే వస్తుంది. అది కూడా జూలై, ఆగస్ట్ అట్లా వెళ్ళిపోతుంది అనమాట స్లాట్ బుకింగ్. సో లేదా ఈ మూడు నెలలు ఈ యొక్క స్లాట్స్ బుక్ అయినటువంటి వాళ్ళకి వెరిఫికేషన్ చేసి సదరం సర్టిఫికేట్లు జారీ చేస్తారు. అలానే సదరం సర్టిఫికేట్లకు సంబంధించి గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఈ యొక్క వెయిటింగ్ లిస్టులో అయితే పేర్లు అయితే రావడం జరిగిందని చెప్పి చెప్పారనమాట. ఈ వెయిటింగ్ లిస్టులో ఉన్నటువంటి పేర్లు అనేటివి త్వరలోనే వారందరికీ కూడా సర్టిఫికేట్లు జారీ, వెరిఫికేషన్ కూడా జరుగుతుంది అని ప్రభుత్వం నుంచి అప్డేట్. సో ఇక్కడ వరకు పెన్షన్లకు సంబంధించి ప్రజెంట్ ఏం జరిగింది అనేది మీరు తెలుసుకున్నారు. కొత్త పెన్షన్లు ఎప్పుడు విడుదల కావచ్చు? కొత్త పెన్షన్లు అనేటివి మే నెలాఖరులో లేదా జూన్లో విడుదల చేయవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వము సంవత్సరానికి రెండు దఫాలుగా కొత్త పెన్షన్లు అనేటివి ఇచ్చేదన్నమాట. ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయంటే, సో సంవత్సరానికి రెండు దఫాలుగా పెన్షన్లను ఇవ్వాలన్నా కానీ ఇక్కడ జూన్ అనేది సిక్స్ మంత్స్కి వస్తుందన్నమాట. అలానే డిసెంబర్ అనేది సిక్స్ మంత్స్కి వస్తుంది. సో కాబట్టి జూన్లో అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ మే నెలాఖరులో అప్లికేషన్, జీవో ఇవన్నీ కూడా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలానే మే నెలలో రెండు పథకాలు లాంచ్ కాబోతున్నాయి, తల్లికి వందనం పథకము, అన్నదాత సుఖీభవ పథకం. సో ఇవన్నీ లాంచ్ చేసిన తర్వాత అప్లికేషన్స్ అనేటివి ఈ యొక్క NTR భరోసా పెన్షన్ కింద అయితే ఫస్ట్ ఒక జీవో అయితే రిలీజ్ చేయాలి. జీవో అనేది ఎందుకంటే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉండాలి, అలానే వెరిఫికేషన్ అనేది ఏ విధంగా జరగాలి. ఎందుకంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది రిమూవ్ చేసింది గవర్నమెంట్. సో ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లేకుండా ఈ యొక్క పెన్షన్లను పరిశీలన ఏ విధంగా చేయాలనే దాని మీద కూడా ఒక జీవో అయితే తీసుకురావాలి. సో మనము మే నెలలో అయితే ఇవి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఒక జీవో చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనకు ముఖ్యంగా జూన్ నెలలో అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్స్ ఇవన్నీ కూడా తీసుకునేందుకు అవకాశము ఒక నైంటీ పర్సెంటేజ్ ఎక్కువగా ఉంది. సో ఇప్పుడల్లా మనకు పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్స్ అనేటివి ఓపెన్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. సో ఇకపోతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అంటే యాభై సంవత్సరాల పెన్షన్ గురించి కూడా కొంచెం టాపిక్ మాట్లాడదాం. చాలామందికి కూడా తెలిసి ఉండొచ్చు ఈ సమాచారము.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీ కులాలు, ఈ నాలుగు కులాలకు సంబంధించిన వాళ్ళకి యాభై సంవత్సరాలు పూర్తయి ఆ ఇంట్లో ఎవరు కూడా పెన్షన్ అనేది తీసుకోకుండా, అంటే వృద్ధాప్య పెన్షన్ తీసుకోకుండా దివ్యాంగ పెన్షన్ కనుక తీసుకుంటూ ఉండినట్లయితే యాభై సంవత్సరాలు మీ ఇంట్లో పూర్తయినటువంటి వాళ్ళకి పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ఒకే ఒక రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు కూడా ఉన్నాయి. అది కేవలము దివ్యాంగులకు, ఇద్దరు దివ్యాంగులు ఉంటే తీసుకోవచ్చు, లేదా ఒక దివ్యాంగులు రిమైనింగ్ ఏ పెన్షన్ అయినా, అంటే వితంతు పెన్షన్ కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, ఇలా ఏ పెన్షన్ అయినా తీసుకోవచ్చు. అంటే ఒక రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు కూడా తీసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా చాలా అప్డేట్స్ అయితే ఉంటాయి పెన్షన్లకు సంబంధించి. వన్ బై వన్గా నేను మీకు క్లియర్ అయితే ప్రతిరోజు కూడా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించే కాకుండా మన యొక్క గవర్నమెంట్ పథకాలకు సంబంధించి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను మీకు ఫాలోఅప్ చేసి క్లియర్గా ఈ విధంగా వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ఇదేనండి పెన్షన్ల మీద. మీకు ఈ సమాచారం వర్తిగా ఉంది, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ అవ్వండి, లేదా Telegram ఛానల్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నాను, Telegram ఛానల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఈ విధంగా అయితే పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? Thank you for watching.